Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. మన నర్సరీలోకి వచ్చానండి. వచ్చేసరికి చక్క తెల్ల మందారాలు సాయంత్రం 6:30 ఆ టైం అయ్యేసరికి చక్క బలి తెల్లగా మంచి బలి మల్లెపూలా కనిపిస్తుంది చూడండి. ఎంత బాగున్నాయి చూసారండి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ మధ్య నీళ్లు పట్టడం వల్ల చక్క చిగురులతో మొగ్గలతో భలేగా వచ్చింది చూడండి. అసలు అవి చూడండి, అదంతా మొగ్గే. ఇది మొత్తం ఈ 5 మొక్కలు ఒకే చోట ఉన్నాయండి. తెల్ల మొక్కలు చెట్టుకో పువ్వు పూస్తుందండి చక్కగా. ఇప్పుడు శ్రావణ మాసం కదా అండి, చక్కగా మంచిగా దేవుడు పెట్టుకోవడం భలేగా ఉంటాయండి. మొక్కలు కూడా చాలా అందంగా ఉంటాయండి, మంచిగా అనిపిస్తున్నాయి కదండి. మీకు ఎలా అనిపిస్తున్నాయండి పూలు? ఏదైనా కష్టపడి చేస్తే ఏదైనా దాన్ని సాటిస్ఫాక్షన్ వేరు కదా అండి. కొనుక్కొచ్చిన చెట్టుకిను మనం కష్టపడి సాధించుకున్న చెట్టుకి చాలా తేడా ఉందండి. నేనైతే దీన్ని కష్టపడి చక్కగా దొడ్లోంచి మట్టి తీసుకొచ్చి చక్కగా సంచులలో పోసి కటింగ్ పెట్టుకొని ఈ విధంగా చక్కగా ఇంత మంచిగా తయారు చేసుకున్నానండి చెట్టుని. చూసారండి ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. అసలు ఒక్కో దానికి 10 మొక్కలు 10 మొగ్గలు ఉన్నాయండి. 10 మొగ్గలకి ఒక్కో పువ్వు పూస్తుంది. వారం 10 రోజుల్లో చాలా మంచిగా పోస్తాయండి. చూసారండి, మీకు నచ్చినాయండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.